సచివాలయంలో పనిచేసే ఏదైతే సెక్రటరీస్ వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళకి అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక ఎలక్షన్ టైంలో ఏళ్ళ మీద ఇంకుబెట్టే జా డ్యూటీ తప్పితే వేరేది ఏది ఇవ్వద్దు, అసలు వాలంటీర్లని ఏజెంట్లుగా కూడా కూర్చోబెట్టడానికి వీలు లేదు అంటూ సెంట్రల్ ElectionCommission ఇంత గట్టిగా చెప్పడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
కారణం ఏముందండి, జస్ట్ మనం గత ఎన్నికల ప్రక్రియను ఒకసారి ఆలోచించుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్ చూసాము, వాళ్ళు చేసిన అరాచకాలు ఏందో చూసాము, అలానే తిరుపతి బై ఎలక్షన్ చూసాము, బద్వేలు చూసాము. ఆ ఎలక్షన్ ప్రభావం బట్టే ఉంటుంది, దాన్ని బట్టే ఉంటుంది, వాళ్ళు చేసే విధానం బట్టే ElectionCommission కూడా. మరి ఈ రాష్ట్రంలో ఎలక్షన్ అనేది ఒక ఒక ఇంకో విధంగా నడుస్తుంది, పరాకాష్ఠ ఉంది. కనుక వీళ్ళని కంట్రోల్ చేయాలంటే ఈ సిస్టమ్ ఫాలో అవ్వాలి. గతంలో శేషన్ గారు ఉండేవాళ్ళు, వాళ్ళు ఎలక్షను ఎలక్షన్ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ ఆ ఫ్రేమ్ ఆయన ఆయన డిజైన్ చేశాడు. ఆ తర్వాత ఎలక్షన్ అనేది ఏంటంటే ప్రజలకు ఒక అవగాహన ఉంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలక్షన్ ఒక నవ్వులాటగా చేసింది. సో ఈ దీన్ని బట్టే మరి ElectionCommission కూడా మంచి నిర్ణయం ఇచ్చింది. దాన్ని ఈ స్టేట్ ElectionCommission ముఖేష్ మీనా గారు ఆయన ఆయన మరి ఆయన చిత్తశుద్ధిని ఆయన నిరూపించుకో నిరూపించుకోవాలి. చూద్దాం, let us wait and see what the action of the government.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పటికిప్పుడు అకస్మాత్తుగా ఈ కలెక్టర్లను కానీ లేదంటే ఎస్పీలను కానీ లేదంటే సిఐలను కానీ ఎలక్షన్ కూడా రాకముందులే వాళ్ళకి కావాల్సిన వాళ్ళని వేసుకుంటున్నారు, రేపు ఎలక్షన్లో అక్రమాలకు తెరదీయటానికి అనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణ. ఇందులో వాస్తవం ఉందంటారా?
కొత్త ఏముందండి, ఇక్కడ కనబడుతుంది కదా, గతంలో చేసిన వాళ్ళు అదే కదా. గతంలో బై ఎలక్షన్లు ఏం చేశారు, లోకల్ బాడీ ఎలక్షన్లు ఏం చేశారు, వాళ్ళ అధికార వాళ్ళ అధికారుల్ని ఎలా దుర్వినియోగం పరుచుకోవాలనేది వాళ్ళు తెలిసినంతగా బహుశా ఏ రాజకీయ పార్టీకి ఏ రాజకీయ గతంలో ఉన్న ప్రభుత్వాలు కూడా చేసి ఉండవు. గతంలో చూసి ఇప్పుడు బద్వేలు ఉంది, ఇది ఉంది మన బై ఎలక్షన్ తిరుపతి ఏం జరిగింది, దాని పరేషాన్ ఏంటి, ఎంతమంది సస్పెండ్ అయ్యారు, ఆ రోజు కలెక్షన్ అయినారు గిరీష్ హరీష్ ఆయన ఒకడు పోయాడా, తర్వాత ఈఆర్ఓ పోస్టుని క్రియేట్ చేసుకున్న అతను చంద్రమహేశ్వర రెడ్డి ఎవరు, అతను సస్పెండ్ అయ్యారా, కానిస్టేబుల్ సస్పెండ్ అయ్యారా? ఈ మరి వీటన్నిటికీ అర్థం ఏంటి, గతంలో జరిగిన తప్పులు అయ్యాయి కదా, అధికారాన్ని దుర్వినియోగం వాళ్ళ చేత చేయించుకున్నారు కదా, దానికి మరి తప్పు జరిగిన దానికి వాళ్ళే మరి శిక్ష అనుభవించడం తప్పదు.
ఏదైతే కనుక నిన్న నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా పరిచయం చేసుకోవడానికి వచ్చిన అనిల్ కుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు పల్నాటి పౌరుషాన్ని ఏమాత్రం తగ్గించను అంటూ మళ్ళీ ఆ ఒక రకంగా తొడగొట్టి సవాల్ చేయటాన్ని ఆ ఫ్యాక్షన్ రాజకీయాలు మళ్ళీ మొదలు పెడుతున్నారని అనుకోవచ్చు అంటారా?
పలనాటి పౌరుష ఆయన ఆయన ఎక్కడాడండి, వాళ్ళు పలనాటి చరిత్ర, పలనాటి బాలనాగమ్మ కానీ బ్రహ్మనాయుడు కానీ వాళ్ళ చరిత్ర తెలుసుకున్న తర్వాత ఆయన వచ్చి ఆ పలనాటి పౌరుషం ఏంటి, ఎలా ఉంటుంది అనేది తెలుసుకుంటే బెటర్. అదేం తెలియకుండా, చరిత్ర తెలియకుండా వలస పక్షిలాగా ఎక్కడి నుంచో ఎక్కడికి వచ్చి ఆ పల్నాడు చరిత్ర, పౌరుషం, తొడగొడతాలు ఇవన్నీ ఎందుకులేండి చెప్పుకోవాలని కూడా సిగ్గుచేటుకుంటుంది.
ముఖ్యంగా చూస్తే కనుక ఈ మీసాలు తిప్పి తొడలు కొట్టే సంస్కృతి గతంలో కూడా చూసాం. బుల్లెట్ దిగిందా లేదా అంటూ మాట్లాడిన ఇదే అనిల్ కుమార్ యాదవ్. మరి తర్వాత దాని గురించి పోలవరం గురించి అడిగితే నేను లేను కదా ఇప్పుడు అంటూ ఆయన తప్పించుకునే ప్రయత్నం చేశాడు. మరి రేపు కూడా అదే పరిస్థితిలో ఉండబోతుంది అంటారా ఆయన పరిస్థితి?
ఆయనలో పాటు ఉందండి. ఆయన చెప్పింది ఇదిగో అర సెంటి అర ఇది అర సెంటీమీటరా మీటరా రెండు వేల ఇరవైకి ఇస్తున్నాం, రెండు వేల ఇరవై ఒకటికి ఇస్తాం అని చెప్పింది ఆయనే కదా. మరి ఆ రెండు మూడు సంవత్సరాల పీరియడ్లో ఆయనే కదా జలవనరుల శాఖ మినిస్టర్. ఆ తర్వాత తప్పించుకొని పలాయన వాదం ఎందుకు, అప్పుడు ఏం జరిగిందో చెప్పాలి. అది చెప్పకుండా ఏదో చెప్పుకుంటే ఎట్లా కుదిరింది? రేపైనా అదే పరిస్థితి. ఆయన గెలిచేది లేదు, చచ్చేది లేదు. పార్లమెంట్ పోతే ఏం ఏం మాట్లాడతాడు? ఈ అసలు ఆయన గెలవండి ముందు, గెలిచిన తర్వాత మాట్లాడుకోవచ్చు.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి కొత్త రకం దోపిడీకి తెరదీశారనేది వస్తున్న వాదన. ఓట్ల దోపిడీ, వాలంటీర్ల ద్వారా సేకరించే వివరాలన్నీ భద్రంగా ఉన్నాయని మీరు భావిస్తున్నారు అసలుగా?
లేదండి, అది కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అందరూ వాలంటీర్ అన్నాను కానీ కొంతమంది వాలంటీర్ మట్టుకి కొద్దిగా ఎందుకు మరి వాళ్ళ డబ్బు ప్రభావానికి లొంగ, లేకపోతే వాళ్ళ కుల ప్రభావ ప్రభావానికి లొంగ కానీ కొద్ది తప్పులు చేస్తున్నారు. అవి బయటికి మేము కూడా బహిగా బహిరంగ పరుస్తున్నాం, పలానా వార్డులో పలానా బూతులు ఇట్లా జరుగుతున్నాయని. సో వాళ్ళు ఎన్ని ఎత్తులు వేస్తున్నా ఎత్తులకు పై ఎత్తులు వేస్తూనే ఉంటాం. చూద్దాం, ఎలక్షన్ కూడా వచ్చేదాకా తప్పదండి. ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత వాలంటీర్ని కూడా ఎలగరానీరు, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు, వాళ్ళకే అర్థమవుతుంది. ఈ వాలంటీర్ బతుకులు ఐదు వేలతో వీళ్ళు వీళ్ళ జీతం ఎంతవరకు పయనించింది, వీళ్ళు పిల్లం పిల్లలు మరి ఇవన్నీ ఉంటాయి కదా. అది మేమేం చూద్దాం అంటే వాలంటీర్లు, అరే బాబు మీరు వాలంటీర్లు కాదురా నాయన, మా పార్టీకి మీరు కన్ఫర్మ్ చేయండి, మీ మీ ఎడ్యుకేషన్ మీ క్వాలిఫికేషన్ బట్టి కనీసం మీకు పదిహేను ఇరవై వేలు శాలరీలు ఇచ్చేట్టుగా మేము స్కిల్ డెవలప్మెంట్ లాంటి ట్రైనింగ్ సెంటర్లు పెట్టి మీకు ట్రైనింగ్ ఇచ్చి మీ జీవితాన్ని భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు చేస్తామని చెప్తున్నాం మేము.
Why not one seventy five అంటూ గతంలో బీరాలు పలికిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పైన దేవుణ్ణి నమ్ముకున్నాను, కింద జనాన్ని నమ్ముకున్నాను అనే పొజిషన్కి రావడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
Why not one seventy five ఏది one not one seventy five లేదుగా. మరి ఆ కన్ఫ్యూజన్లోనే ఈ డైలాగులు అన్నీ వస్తున్నాయండి. ప్రజెంటు అతను అతని యొక్క మానసిక పరిస్థితి బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు చీరాలు ఉంది, పర్చూరు ఉంది, ఆయన ఆ మంచి కృష్ణమోహన్ గారు, మళ్ళీ ఇప్పుడు పర్చూరు కాదు నాకు చీరాల అంటున్నాడు. అట్టనే రేపల్లి ఉంది, ఆ డాక్టర్ గారు అబ్బాయిని పెట్టారు. లేదు మళ్ళా మోపిదేవికి ఇవ్వాలంటున్నారు. ఇట్లా ఆయనకి ఒక విధానం, ఒక నినాదం అనేది లేకుండా ఆయనే కన్ఫ్యూజ్ అయ్యి టోటల్గా వాళ్ళ కార్డు వాళ్ళ పార్టీ లీడర్ కన్ఫ్యూజ్ చేసుకుంటూ ఒక కన్ఫ్యూజ్ మాస్టర్గా ఆయన క్రియేట్ అవుతున్నాడు.
గంజి చిరంజీవికి మంగళగిరి సీటు మళ్ళీ క్యాన్సిల్ చేస్తున్నారని చెప్పి, ఆయన కాకుండా వేరే వాళ్ళు వస్తున్నారని చెప్పి మళ్ళీ వార్తలు వస్తున్నాయి. అసలు ఎలా చూడొచ్చు అంటారు? మంగళగిరిలో లోకేష్ గారి మీద పోటీ చేయడానికి భయపడుతున్నారు అనుకోవచ్చు అంటారా, లేదంటే కనుక పోటీ పెరిగిందంటారా వైసీపీలో మంగళగిరిలో పోటీ చేయడానికి?
వైసీపీలో పోటీ పెరిగింది అన్నాను కానీ వాళ్ళలో ఒక అంతర్గత అంతర్యుద్ధం జరుగుతుంది. ఈ చిరంజీవి గంజి చిరంజీవిని లోకేష్ గారి ముందు నిలబడతాడా నిలబడలేడా అనే ఒక ఆలోచన చేస్తున్నారు. మరి చూడాలి. మరి కాకపోతే గంజి చిరంజీవికి మట్టుకి టిట్ ఫర్ టాట్ లాగా కుక్క కాటుకు చెప్ప దెబ్బ. ఏ ఆ రోజు ఏమైతే ప్రామిస్ చేసి అతను వాళ్ళ పార్టీలో తీసుకున్నారో ఆ ప్రామిస్ నిలబెట్టుకుంటే బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ ప్రకటనలకి దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాడని చెప్పి బయట ప్రచారం జరుగుతుంది. అసలు ప్రజల సొమ్ము ఆయన బ్యానర్లు వేయించుకోవడానికి వాడుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ప్రచారం ఏముందండి, ఉన్నమాటే కదా, కనబడతానుంది కళ్ళ ముందు. మిగతా పేపర్లు పక్కన నెట్టేసి వాళ్ళకి ఇవ్వాల్సిన స్పేస్ కూడా ఇవ్వకుండా ఆ స్పేస్ని కూడా ఇతనే తీసుకుంటూ అధికార దుర్వినియోగంగా ఇంకేముంది? వాళ్ళు మీరు భారతీ భారత మేడం గారుగా దానికి చైర్మన్ కూడా
అంటే ఈ వరుసన బ్యానర్లు అయితే వేస్తున్నారు కదా, ఈ బ్యానర్లకు కూడా ప్రభుత్వం సొమ్మే వాడుతున్నారని చెప్పి ప్రతిపక్షాల ఆరోపణ.
ఆరోపణ ఉందండి, ఉన్నదే కదా. ఇప్పుడు కావాలంటే మరి వైట్ పేపర్ పెట్టమని దాని మీద ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టులో ఏదో వేసినట్టుకున్నారు. దాని మీద హైకోర్టు కూడా ఒక వీళ్ళని అడిగితే నాలుగు రోజులు నాలుగు వారాలు రెండు వారాలు కౌంటర్ అడిగారు. వాళ్ళు ఇచ్చే కౌంటర్లో వాళ్ళు వాళ్ళు ఏమిస్తారో చూసిన తర్వాత మాట్లాడాలి. జరుగుతున్న పరిణామాల మట్టుకి గవర్నమెంట్ ఈ అధికార పార్టీ ప్రభుత్వ సొమ్మును మంచినీళ్ళ ప్రాయంగా దుర్వినియోగం చేయటం చేస్తుంది అంటాం ఎటువంటి అసశక్తి లేదు.